హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా తొమ్మిదో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నాలుగు వందల నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది, గరిష్ట ధర ఏడు వేల నూట తొంభై. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది. వాము మొత్తం ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు, మధ్య ధర పదహైదు వేల ఏడు వందల ఎనభై ఐదు, గరిష్ట ధర పదహారు వేల రెండు వందల పన్నెండు. మొక్కజొన్నలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల పన్నెండు, మధ్య ధర పంతొమ్మిది వందల పన్నెండు, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల పదిహేడు. కందులు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల నూట డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర పదివేల నూట తొమ్మిది. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం నూట పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల నలభై, మధ్య ధర రెండు వేల ఏడు వందల నలభై, గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల ఇరవై. ఎండు మిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది. మినుములు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సోయాబీన్స్ ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, మధ్య ధర మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.